హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేంటి అంటే ఇది మండే వ్లాగ్ అండి. పక్కింటి పుల్లగూర బాగుంటుంది అని చెప్పి ఊరికే అనలేదు, పెద్దవాళ్ళ సామెత కదా. నిజంగా ఈరోజు నాకైతే అనిపించింది. ఎందుకు చెప్తారా ఈ సామెత అని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకు ఈ సామెతని చెప్పానని చెప్పి చెప్తాను. ఆ రోజు మండే మార్నింగ్ అయితే టిఫిన్ అయితే పల్లీ చట్నీ దోశ చేద్దామని చెప్పి చట్నీ కోసం పల్లీలు, కొంచెం పచ్చెనపప్పు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయ వేసి చట్నీ అయితే చేసి దోశ అయితే పోసిచ్చేస్తున్నాను పిల్లలకి ఇద్దరికి. మా వారు ఇంకా రాలేదు, అందుకని చెప్పి పిల్లలకి అయితే వేసిచ్చాను. దోశ చాలా మంచి కలర్ వచ్చి బాగుంది కదా చూడటానికి. ఇంత మంచి కలర్ రావడానికి దోశ పిండిలో అయితే నిన్నటి వ్లాగ్లో చెప్పాను అనుకుంటా, మనం దోశ వేసుకునేటప్పుడు అదే పిండి వేసుకునేటప్పుడు కొంచెం పచ్చెనపప్పు కానీ వేసామంటే మంచి కలర్ వస్తుంది. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా పనులన్నీ చేసేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ కంది పులుసు చేద్దామని చెప్పి కందిపప్పు అయితే జస్ట్ మనం వేయించి తర్వాత కానీ కంది పులుసు చేసామంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పి వేయించి కడిగేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను. ఈ లోపల సుహాస్ అయితే ఈ హాలిడేస్లో అన్నీ మర్చిపోయాడండి, అందుకని చెప్పి కూర్చొని టేబుల్స్ రాయరా అంటే రాస్తున్నాడు. ఇంకా ఈ కంది పులుసు విషయంకి వస్తే కందిపప్పులో టమాటాలు అలాగే ఎండుమిరపకాయలు వేయాలి, పచ్చిమిరపకాయలు కాదు. చింతపండు కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వస్తే చాలు, మనం రెడీ అయిపోతుంది. అదే మనం మళ్ళీ దాన్ని తాలింపు పెట్టుకోవాలి. ఈ లోపల సరుకులు తెచ్చుంటే అన్నీ సర్దేశాను. మా వారైతే 10 కేజీలు ఉల్లిపాయలు తెచ్చాడు. ఏం చేసుకోవాలో అసలు అర్థం కాక ఇల్లంతా పరిచి పెట్టేసాం, మళ్ళీ పాడైపోతాయి. అసలే వానాకాలం వచ్చేస్తుంది కదా. ఇంకా నిన్నంతా వేసిన బట్టలన్నీ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి మడత పెట్టాలి. కానీ నాకు చాలా ఇష్టమైన పని బట్టలు మడత పెట్టడం. ఇంకా నెక్స్ట్ అయితే బియ్యం కడిగి పక్కన పెట్టేసి బాటిల్స్ అన్నీ కడిగి వాటర్ పట్టేస్తున్నాను. ఇంకా అన్నం అయిపోతూ ఉంది ఒక పక్క, ఇంకొక పక్క పప్పు పెట్టాం కదా, అది బాగా ఉడికిపోయింది. దానికైతే తాలింపు పెట్టుకుందాం. దీనికి కంది పులుసు కూడా తాలింపు అనేది చాలా ముఖ్యం, బాగా ఫ్రై అవ్వాలి తాలింపు. కొంచెం ఉప్పు వేసి అదే ముద్దకంతో బాగా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసి పోపు అయితే వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ఒక 4-5 అంతే చాలు, మళ్ళీ చేదొచ్చేస్తుంది. కరివేపాకు వేసి ఉల్లిపాయ వేసి బాగా మనం పోపుని ఎంత మంచిగా వేపుకుంటే మనకి కూర అనేది అంత మంచి టేస్ట్ వస్తుందంట. ఇది నేను చెప్పేదేం కాదు, పెద్దవాళ్ళు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను. బాగా పోపు అయితే వేగిన తర్వాత కొత్తిమీరని లాస్ట్లో వేయాలి. కర్రీ వేసి అదే కూర పోసేసిన తర్వాత కాదు, కూర పోసే ముందు వేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. కొంతమందికి కొత్తిమీర అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, కొంతమందికి అయితే అసలు నచ్చదు. నాకైతే చాలా ఇష్టము. ఇంకా పోసేసుకున్న తర్వాత మనకి కంది పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే ఎంత యమ్మీగా టెంప్టీగా ఉంది కదా. నాకైతే చాలా నచ్చింది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే కాక్ అయితే అన్న ప్రతిరోజు మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక ముద్ద కాకి అన్నం పెట్టి నెక్స్ట్ మనం తినాలంట, చాలా మంచిది. నేనైతే చాలా రోజుల నుంచి పెడుతున్నాను, అంటే మా ఇంట్లో ఎప్పటి నుంచో పెడుతున్నారు, నేను కూడా దాన్ని కంటిన్యూ చేసేసాను. కొంచెం అన్నం వేసి అందులో పెరిగేసి కలిపేసి మిద్ది మీద కనిపెట్టేస్తే మనం అది వచ్చి తినిందాక ఏమి ఉండనవసరం లేదు. వేసేసి వచ్చేసామంటే అది నెక్స్ట్ అయితే వచ్చి తినేస్తుంది. మనం నెక్స్ట్ డే వెళ్ళి చూస్తే ఏముండదు. తర్వాత వచ్చి ఇంకా పప్పుచారు చేశాను కదా, ఇంకా మండే అయింది. మండే నాన్ వెజ్ ఏం తినరు, అందుకోసం అని చెప్పి వడియాలు కొన్ని పాపడ్స్ వేయించాను. ఇవైతే నంచుకొని తినేస్తారని చెప్పి పిల్లలు. చాలామందికి పప్పుచారుతో ఉప్పు చేప కాంబినేషన్ అద్దరిపోతుందండి. కానీ మండే కదా ఎవరు తినరు. ఈసారి నెక్స్ట్ టైం చేస్తాను ఉప్పు చేపను కూడా ఎలా వేపుకోవాలని చెప్పి. మొన్న ఒకసారి ఒక వీడియో పెడితే ఉప్పు చేపని ఎలా చేశారో ఒకసారి మళ్ళీ వీడియో పెట్టండి అని అడిగారు. ఈసారి తప్పకుండా పెడతాను. ఇంకా పెరుగన్నంలోకి అయితే మామిడికాయ ముక్కలు కట్ చేసి పిల్లలకైతే అన్నం పెట్టేశాను. అన్నం పెట్టిన వెంటనే ఆఫ్టర్నూనే ఇంకా పడుకోబెడదామని చెప్పి దానికి ముందు పచ్చని పప్పు నానబెట్టాను, ఏదైనా స్నాక్ చేద్దాం ఈవినింగ్ అని చెప్పి. ఈ లోపల ఇంకా పడుకొని లేసేసాడు. నేను పని చేసుకుంటూ ఉంటే పాపకైతే ఐస్ క్రీమ్ పెట్టించాను. పెద్దోడైతే వాళ్ళ తాతయ్యతో పాటు పొలం దగ్గరికి వెళ్ళాడు. నేను ఈ పనులన్నీ చేసుకొచ్చే లోపల పచ్చని పప్పు అయితే బాగా మెత్తగా నానిపోయింది. నానిపోయిన పప్పును అయితే కుక్కర్లో పెట్టేసి వాటరు చాలా తక్కువ, కొంచెం వేసామంటే వేసామంటాం కదా, అలా అయితే కొంచెం వేసి, ఎక్కువ వేసామంటే జారైపోతుందండి. నేనైతే ఇవి పూర్ణాలు అలాగే బొబ్బట్లు చేద్దామని చెప్పి పూర్ణం రెడీ చేసుకుంటున్నాను. అది పెట్టి ఈ లోపల ఇల్లులంతా బాగా మాసిపోయి ఉన్నాయి. పిల్లలు ఉంటే హాలిడేస్లో ఇంకా తొక్కుతూ ఉంటారు కదా, అందుకని చెప్పి ఇల్లులు తుడిచేసుకుంటున్నాను. అది ఉడికే లోపల ఈ పని అయిపోతుందిలే అని చెప్పి ఇంకా పప్పు పెట్టేసి వచ్చి ఇక్కడైతే ఇల్లులు తుడవడం అయిపోయింది. ఈ లోపల వెళ్ళి చూస్తే బాగా ఉడికిపోయి చల్లారిపోయింది. మనకి పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ పప్పుని మామూలుగా అయితే బెల్లం కూడా కరగబెట్టేసి అందులో వేసేసుకున్నామంటే మనకి పూర్ణం బాగుంటుంది. కాకపోతే చారు అయిందంటే బై మిస్టేక్ తంటాలు పడాల్సి వస్తుంది. అందుకని చెప్పి నేను వేరే ప్రాసెస్లో చేస్తాను, మీకు చూపిస్తాను. ఈ లోపల పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను బొబ్బట్లు చేయడానికి. కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి రెండు తీసుకున్నాను. ఉప్పు, కొంచెం నూనె అయితే వేసి బాగా మెత్తగా కలిపి ముద్దలాగా పక్కన పెట్టేసుకొని అది నానతదిలే అని చెప్పి ఈ లోపల బెల్లం అయితే కలిపి బాగా మెత్తగా చేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, అందులోకి బెల్లము తురిమింది వేసేసుకోవాలి, దంచింది. ఇంకేం ఉడకపెట్టే ప్రాసెస్ ఏం లేదు. కొబ్బరి యాలక్కాయ మిక్సీకి వేసి ఆ కొబ్బరి పొడి బెల్లం పొడి రెండు కలిపేసి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఆ పిండిలో అయితే మధ్యలో కొంచెం పూర్ణం అయితే పెట్టి బాగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేసుకుంటూ మెత్తగా ఇట్లా చేసుకోవాలి. నాకు బాగా రాలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే అంతకుముందు కూడా చేశాను కానీ అప్పుడు కంప్లీట్ గోధుమ పిండితోనే చేశాను. ఈసారి మైదా పిండి కూడా వేసాను కదా, సాగుతూ ఉంది, అస్సలు రాలేదు. అందుకని చెప్పి ఒక మామూలు ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ అయితే తీసుకొని దాని మీద ఒత్తాను. పర్లేదు, కొంచెం బాగానే వచ్చింది. కాకపోతే బయట కొనేంత సాఫ్ట్గా ఉంది కానీ పల్చగా లేదు, బాగా లావుగా వచ్చింది. నెక్స్ట్ టైం దీనికంటే నెక్స్ట్ టైం చేసింది కొంచెం కొంచెం బెటర్గా పర్లేదండి, బాగా వచ్చాయి. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు చేసినందుకు. ఇందాక ఒక సామెత చెప్పాను కదా, పక్కింటి పులిహోర రుచి అని. ఎందుకన్నానంటే ఇవి చేసి బాగున్నాయా అని అడిగే లోపల మా పక్కింటి అమ్మాయి అయితే గులాబ్ జామ్ ఇచ్చింది. గులాబ్ జామ్ సూపర్గా ఉంది అని చెప్పారు. అందుకని ఆ సామెత అయితే చెప్పాను. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you for watching.